అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. ఈరోజు ఒక హ్యాపీ ఫీలింగ్ని మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేయడం జరుగుతుందండి. మరి ఏంటి ఆ హ్యాపీ ఫీలింగ్ అనుకుంటున్నారు కదా, ఒకసారి చూపించండి సార్. చూసారా, పాస్పోర్ట్స్ పాస్పోర్ట్ తీసుకోవటం జరిగింది. మేము కంపెనీ నుండి మేము ట్రావెల్ ఫండ్ ద్వారా ట్రావెల్ వెళ్ళబోతున్నాం. త్వరలో థాయిలాండ్ ట్రిప్, అంటే ఫిబ్రవరిలో థాయిలాండ్ ట్రిప్ వెళ్ళబోతున్నాం. మేమే కాదు, మాతో పాటు మా టీం టెన్ మెంబర్స్ని తీసుకెళ్ళబోతున్నాం. చాలా చాలా హ్యాపీగా ఉంది. దీని గురించి మా సారు తన మాటల్లో చెప్తారు.
హాయ్ ఫ్రెండ్స్, నా పరిచయం రామాంజనేయులు, మాది అశ్వారావుపేట అండి. మరి ఈ రోజున నాకు విదేశాలకు వెళ్ళటానికి పాస్పోర్ట్లు అయితే వచ్చేసినాయి. మరి my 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 dear friends, మరి ఇక్కడ నేను ఇరవై ఐదు సంవత్సరాలు చేసే బిజినెస్లో నేను ఎక్కడ కూడా విదేశాలకు కాదు కదా, హైదరాబాద్ కూడా ఇంతవరకు వెళ్ళలేదు నేను. అలాంటి బిజినెస్ నుంచి మన వెస్టేజీ కంపెనీ బిజినెస్లో, మరి నా బిజినెస్లో నేను ఇరవై ఐదు సంవత్సరాలు బిజినెస్ చేసినా సరే నేను విది విదేశాలకి వెళ్ళే ఆలోచన కూడా నాకు రాలేదు. ఆ బిజినెస్లోంచి మన వెస్టేజీ కంపెనీలోకి రావడం వల్ల, ఓన్లీ మన ఇంట్లో ప్రొడక్ట్స్ వాడుకోవటం వల్ల, వాడుకొని పది మందికి షేర్ చేయడం వల్ల నేను ఒక్కడగా వచ్చిన తర్వాత ఈ రోజున నాకు పద్నాలుగు వందల మంది టీం అయ్యారు. దీనివల్ల పద్నాలుగు వందకి సర్వీస్ ఇచ్చుకుంటూ నా ఇంట్లో కావాల్సిన వస్తువులు నేను వాడుకుంటాం వల్ల మన కంపెనీ వెస్టేజ్ కంపెనీ అది విదేశాలకు తీసుకెళ్లే అవకాశాన్ని నాకు ఇచ్చింది. ఆ అవకాశాన్ని తీసుకొని నేను కేవలం ఇరవై రోజులు నేను పాస్పోర్ట్లు పెట్టుకోవడం పెట్టుకుంటాం జరిగింది. నాకు నాకు నా వైఫ్ ఇద్దరు కూడా పాస్పోర్ట్లు వచ్చారండి. నేను మేము వెళ్ళటమే కాదు, నా టీంలో పది మెంబర్స్ పది మంది వరకు నా టీం నుంచి పది మంది ప్లస్ మేమిద్దరం పన్నెండు మందితోటి ఫిబ్రవరి నెలలో థాయిలాండ్ వెళ్ళే అవకాశాన్ని మన వెస్టేజ్ కంపెనీ నాకు ఇచ్చిందండి. అలా ఈ అవకాశాన్ని వచ్చినందుకు నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఎక్కడికి బయటికి వెళ్ళని వ్యక్తి కూడా మనం ఓన్లీ ఒక షాపు మార్చడం వల్ల, మన ప్రోడక్ట్ ఆర్గానిక్ ప్రోడక్ట్ వాడుకొని పది మందికి షేర్ చేయడం వల్ల మన విదేశాలకు తీసుకెళ్లే అవకాశాన్ని మన వెస్టేజ్ కంపెనీ, భారతదేశ కంపెనీ మనకి అవకాశాన్ని ఇచ్చిందని. ఈ అవకాశాన్ని నేను తీసుకుంటాం వల్ల నేను చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. అదే కాకుండా నేను ఒక్కనే ఫీల్ అవ్వడం కదా, నా టీంలో పది మందితో కూడా వాళ్ళ కుటుంబ సభ్యులతో కూడా వాళ్ళు కూడా వచ్చి మంచి ఎంజాయ్ చేయబోతున్నారు. మరి ఈ అవకాశాన్ని ఇచ్చిన మన వెస్టేజ్ భారతదేశ కంపెనీ, ఇండియన్ కంపెనీకి నేను సదా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మరి
సార్, ఫిబ్రవరిలోనా మనం ట్రిప్ వెళ్ళేది?
ఎస్, ఫిబ్రవరిలో మన థాయిలాండ్ ట్రిప్ విదేశాలకి మొదటిసారి వెళ్ళబోతున్నాం. నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఓకే, మనం వెళ్ళటమే కాకుండా మన టీంని కూడా తీసుకెళ్తున్నాం కదా.
నా టీంలోంచి మొత్తం పది మంది మందిని తీసుకెళ్తున్నాను.
చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది కదా.
చాలా చాలా హ్యాపీగా, సో హ్యాపీ.
ఈ బిజినెస్ మనం ఎంజాయ్ చేస్తూ చేస్తున్నాం కదా.
ఆడుతూ పాడుతూ చేసుకుంటుంటూ ఆయుష్ను కూడా పెంచుకుంటున్నాం మనం.
అవును, మీ
టెన్షన్స్, స్ట్రెస్లు బయట వివిధ వ్యాపారాల్లో టెన్షన్స్, స్ట్రెస్ల వల్ల ఎటు వెళ్ళలేకపోతున్నాం, ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నాం. అదే ఇక్కడ ఒక నిర్ణయం తీసుకునడం వల్ల మన బిజినెస్లో వెస్టేజ్ కంపెనీ ఆపర్చునిటీ తీసుకుంటాం వల్ల మనం ఆడుతూ పాడుతూ చేయటమే కాకుండా టెన్షన్ స్ట్రెస్లు లేకుండా ఆయుష్ని ఒక పది ఇరవై సంవత్సరాలు పెంచుకునే ఒక అద్భుతమైన అవకాశం ఏదైనా ఉంది అంటే కనుక మన వెస్టేజ్ కంపెనీ.
నిజం ఫ్రెండ్స్, చాలా చాలా హ్యాపీగా వర్క్ చేసుకోవచ్చు ఇక్కడ. నలుగురిలో ఉంటే ఎప్పుడు హ్యాపీగా ఉంటాం, ఒంటరిగా ఉంటే స్ట్రెస్, టెన్షనే ఉంటుంది. ప్రతి ఆలోచన వెనక మనం ఒక పని చేయాలంటే ఆలోచన అనేది చాలా ముఖ్యం కదా. ఆ థాట్స్ కూడా ఒక మంచి మంచి థాట్స్ రావాలంటే మనం మంచి నేచర్లో ఉండాలి. అలాగే పది మందిలో ఉన్నాం అనుకోండి ఫ్రెండ్స్, పది మంది ఆలోచనలు ఒక్కళ్ళకి వస్తాయి, పది మందికి పది ఆలోచనలు తెలుస్తాయి. మనం ఒక్కళ్ళమే ఉంటే ఒక్క ఆలోచనే ఉంటుంది. పది ఆలోచనలతో మనం వర్క్ చేసామంటే ఎంత పని అవుతుంది, ఎన్ని విషయాలు మనకు తెలుస్తాయి కదా. చాలా నిజంగా బ్యూటిఫుల్ బిజినెస్ ఆపర్చునిటీ మేము తీసుకున్నాం. మాతో పాటు ఎవరైనా జర్నీ చేయాలనుకున్న వాళ్ళు కూడా మేము హార్ట్ఫుల్గా welcome చేస్తాం ఫ్రెండ్స్.
మరి ఈ రోజున నేను సంవత్సరానికి ఒక్కసారి వెళ్ళటం కదండి, నాకు కంపెనీ సంవత్సరానికి మూడు సార్లు విదేశాలకు తీసుకెళ్లే అవకాశాన్ని నాకు కల్పించడమే వరకు మన ఛానల్ చూస్తూ మాకు సపోర్ట్ చేస్తున్న యూట్యూబ్ ఫ్యామిలీ, వెస్టేజ్ ఫ్యామిలీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే కొత్త ఫ్రెండ్స్ యూట్యూబ్ మన ఛానల్ని చూస్తూ ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ Sulochana Ramanjaneyulu. Thanks for watching.